పెద్దవాళ్ళు కూడా చిన్నవాళ్ళు కూడా ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనము ఎవరము పిలిచినా పిలవకపోయినా అందరి ఎయిమ్ ఒకటే, మన తెలుగుదేశం పార్టీ గెలవడం, ప్రభుత్వం మారటం, అదే ఎయిమ్. ఒక్కొక్కళ్ళది ఒక విధానం ఉండొచ్చు, పాత తరం వాళ్ళకి ఒక ఆలోచనలు ఉండొచ్చు, కొత్త వాళ్ళకి ఒక ఆలోచన ఉండొచ్చు, కానీ మనందరి ధ్యేయం అయితే ఒకటే. సో అదొక్కటే మీరు గుర్తుంచుకోండి. వీళ్ళు పిలవాలి, వీళ్ళు పిలవకూడదు, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనేది లేదు. నేను మీలాగా ఒక కార్యకర్తని, మీరు నాలాగే ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిగా, అంతే. ఇక్కడ ఎవరు ఎక్కువ తక్కువ లేదు. దీనితో పాటు మనం జనసేన, బీజేపీ మనకెంతో అండ కష్టకాలంలో అండగా నిలిచిన వాళ్ళు, వీళ్ళందరినీ కలుపుకుంటూ ముందుకెళ్ళాలి. ఇవి చెప్పటానికి నాయకులుగా ఇక్కడి నుంచి చాలా తేలిగ్గా ఉంటుంది. గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్న మీకు ఎన్నో లోకల్ ఇష్యూస్ ఉంటాయి. అయినా కూడా దయచేసి ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకొని, ఇది ఒకరి పర్సనల్ ఇష్యూ కాదు అని తెలుసుకొని కేవలం ఇది గెలిచే విధంగా మీ ప్రయాణం ఉండాలని విన్నపం చేసుకుంటున్నాను.